హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు నామినేషన్స్ గొడవ ఇంకా కంటిన్యూనే అవుతూ ఉంది. ఇక సంజనా గారికి కళ్యాణ్కి మధ్య మళ్ళీ మార్నింగ్ పెద్ద గొడవ, మళ్ళీ తనూజాకి సంజనా గారికి మధ్య గొడవ. ఇక ఈరోజు ఫస్ట్ టాస్క్లో కెప్టెన్సీ టాస్క్లో వచ్చేసరికి సంజనా గారి తనూజాకి అలాగే మాధురి గారికి గొడవ. ఈరోజు గొడవలే గొడవలతో స్టార్ట్ అయింది, ఇక గొడవలతోనే ఎండ్ అవుతుందని అనిపిస్తుంది ఈరోజు టాస్క్ మొత్తం. అలాగే ప్రోగ్రాంలో ఎపిసోడ్లో మొత్తం కూడా లైవ్లో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఇక ఇమ్మాన్యుయల్కి తనూజ కూడా గొడవ. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మాత్రం నిజం, సంజన గారు ఎన్ని కొన్ని నాటీ థింగ్స్ చేసింది, కొన్ని మాట్లాడుతూ ఉంటుంది, కరెక్టే, నేను అస్సలు కాదు అనను. కానీ కళ్యాణ్ నామినేషన్ ఆమెని వేయకుండా ఉండుంటే బాగుండేది. ఎందుకంటే తనూజాను వేస్తానన్నవాడు వచ్చి సడన్గా ఏ పాయింట్స్ లేకుండా సంజనా గారిని వేస్తే ఆమె ఖచ్చితంగా కడుపు మండుతుంది. ఎందుకంటే ఏ పాయింట్స్ లేకుండా నాకెందుకయ్యా నువ్వు సడన్గా వేయడము అంటే, మీరు మంచి నేను చెడ్డదన్నా, ఇప్పుడు నా మీద ఏం వేసావు అని చెప్పి ఆమె బాధను ఆమె వ్యక్తపరచుకుంటున్న టైంలో ఈరోజు మార్నింగ్ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి మీరు అసలు ఏం ఆడుతున్నారు, నాకేం నచ్చలేదు అందుకే వేశానంటే, నువ్వు ఇమ్మాన్యుయల్కి అదే పాయింట్ చెప్పి తీసుకోవచ్చు కదా, అప్పుడు ఇమ్మాన్యుయల్ ఇచ్చుండేవాడో ఇవ్వడో, నీకు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఆమెను వేసావు. లేకపోతే ఈరోజు సంజనా గారి మీద ఎవరికీ పాయింట్స్ లేవు కదా. ఆ వారం అంతా మాధురి ఎంత ఇబ్బంది పెట్టింది వాళ్ళందరినీ, ఒక్కరైనా ఆమెను టచ్ చేశారా? టచ్ చేయరు, ఎందుకంటే ఆమెకు నోరు ఉంది కదా. సో ఆమెతో మాట్లాడితే వీళ్ళెవరు గెలవలేరు. అదే సంజనా గారు అనుకో, ఆమె డీసెంట్గా అదే లెవెల్ని మెయింటైన్ చేసుకుంటూ పోతుంది. ఆమె కూడా మంచి సెలబ్రిటీయే కాబట్టి ఆమెకి ఉన్నా కానీ వాయిస్ ఆమె ఆ డీసెన్సీని అట్లాగే చేసుకుంటూ పోతుంది. ఏం పాయింట్స్ చెప్పాలో అయ్యే చెప్తుంది, తర్వాత ఇంకేం చెప్పదు. 1-2 పాయింట్స్ చెప్పినా మంచి పాయింట్స్ చెప్తుంది. కానీ ఈరోజు ఏంటి, మళ్ళీ కళ్యాణ్ తనూజ ఇద్దరు కలిసిపోయారు. అంటే ఈయన ఎందుకు నామినేట్ చేస్తున్నాడో తెలిసినా కానీ తనూజాకి ఈయనని ఏమీ అనదు. కానీ సంజనా గారి మీద పెద్ద గొడవ, మీరు మీరు చూసుకోవచ్చు కదా, నా పేరు ఎందుకు లాగుతున్నారు, ఏం నిన్ను అమ్మ అమ్మ అనట్లేదా, నేను ఒకటే నానా నానా అని తిరుగుతున్నానా, కళ్యాణ్ నా సైడే ఉన్నాడా అంటే నిజమే కదా. ఇప్పుడు అమ్మ అని జస్ట్ మమ్మీ అని పిలవడం తప్పు కాదు, నాన్న అని పిలవడం తప్పు కాదు, నాన్న నాన్న అని మీరే చేసుకుంటా పోయారు. ఇక ఇమ్మాన్యుయల్ దాన్ని కామెడీ చేస్తుంటే మీరు నవ్వుకుంటూ ఉన్నారు. అప్పుడే ఆపేసి ఉంటే అసలు ఇంతవరకు వచ్చిండేది కాదు కదా. ఇవన్నీ పాయింట్స్ మాట్లాడుంటే బాగుండేది. కానీ ఇప్పుడు కళ్యాణ్తో మళ్ళీ గొడవ ఎందుకు అని చెప్పేసి కళ్యాణ్ ఇప్పుడు తనూజ ఇద్దరు ఒకటైపోయారు, అందరూ కలిసి సంజనా గారి మీద పడ్డారు. కానీ సంజనా గారిని అన్ని మాట్లాడుతున్న ఇమ్మాన్యుయల్ ఏమన్నా ఇన్వాల్వ్ అవుతున్నాడా ఆ గొడవల్లో? ఎక్కడా ఇన్వాల్వ్ అవడు. వాళ్ళు ఇండివిజువల్గా ఎవరు ఫైట్ వాళ్ళే చేసుకుంటారు, ఎవరు ఆట వాళ్ళే ఆడతారు. నిన్న రాముకి ఆ నామినేట్ చేశాడని చెప్పేసరికి టికెట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే నేనే సేవ్ చేసి మళ్ళీ నువ్వు నామినేట్ చేసేది ఏంది మమ్మీ అని చెప్పి నేను ఇవ్వనన్నాడు. ఇక ఆయుష్ దగ్గర తీసుకునింది ఆమె, సరే ఇక దివ్యాన్ని చేసుకునింది ఆమె. లాస్ట్ టైం కూడా భరణి గారికి రాము మీద తనకు పాయింట్స్ ఉన్నాయి కాబట్టి తనొకటే గట్స్ చేసి ఏదైనా కానివ్వండి నాకు పోతే పోయింది బంధం అని చెప్పేసి చక్కగా ఆయన్ని చేసింది, ఆయన వెళ్ళిపోయాడు. ఈ రోజు కూడా ఆమెకి దివ్య మీద కూడా పాయింట్స్ ఉన్నాయి కాబట్టి దివ్యాన్ని చేసింది, అనవసరంగా అయితే చేయలేదు ఆమె. కానీ వీళ్ళంతా ఏంటి, బంధాలు పోతాయి, తనూజ నా మీద చెయ్యేసేసింది కాబట్టి ఇప్పుడు నేను ఓకే మళ్ళీ ఆమెను చేస్తే ఏమన్నా అనుకుంటుంది కాబట్టే కదా ఇతను చేయలేదు. ఆమె ఆల్రెడీ నామినేషన్ అయిపోయింది, నా పాయింట్స్ ఏమంటే నీ పాయింట్స్ అయితే నువ్వు చెప్పాలి కదా.
ఇవన్నీ తనూజ ఆలోచించాలి కదా. అరే వీడు కూడా నన్ను ఏదో మోసం చేశాడు, లేకపోతే నా చుట్టూ తిరిగి నా మీద ఏం పాయింట్స్ ఉన్నాయని తన మీద గొడవ వేయాలి. ఇప్పుడు సంజన మీద గొడవ పడితే ఏం లాభం? అయినా మీకు ఎవరికి నచ్చకపోవచ్చు. తనూజ కళ్యాణ్ అంటే మీ ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళకి అగేనెస్ట్గా చెప్తే మీకు ఇష్టం ఉండదు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.